ఎంత జోక్ చూడు నువ్వు గంట సేపు చూడు, గంట అయిపోయిన తర్వాత మళ్ళా నీ మనసులో వేదన, విచారం, అవునా కాదా? ఆవరించిద్ది శూన్యం. మళ్ళీ జోక్ పెట్టాలనిపించిద్దా? అనిపించిద్దా? ఎందుకు ఆ ముఖం అట్లా పెట్టుకున్నా? ఏమన్నా జోక్ చూడండి, ఇప్పుడు దాకా అవి చూసేట్టు కూర్చున్నా. ఎస్, అది లోకం ఇచ్చే నవ్వు. అంతసేపు కామెడీ చేసినోడు వాడు కూడా పోయి ఏడుతూ కూర్చుంటాడు. అంతసేపు కామెడీ చేసినోడు వాడి ఫీజు సరిగా రాలేదని వాడు కూడా ఏడుతూ కూర్చుంటాడు. వాడికి అంత ఇచ్చారు, వీడికి ఇంత ఇచ్చారు, నేను కూడా కష్టపడ్డా కదా సార్, నేను కూడా యాక్షన్ చేశా కదా సార్, నాకెందుకు సార్ అమౌంట్ తగ్గించారు సార్, నువ్వు కొత్తగా వస్తున్నావు, వాళ్ళు ఆల్రెడీ సీనియర్లు, ఏం సీనియర్లు సార్ అల్లాడిచ్చారు నన్ను ఎందువల్ల వాడు ఏడుచుకుంటూ పోతాడు. అంతసేపు నవ్వి నవ్వి నవ్విన వాళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళు ఏడుతూ కూర్చుంటారు. లోకం ఇచ్చే నవ్వు ఒక మాయ, అది అంత తాత్కాలికం అంటే భ్రమ. అందుకే నీకు నిజమైన నవ్వు కావాలా? నీ నోటి నిండా ప్రభువు ఇచ్చే నవ్వు కావాలా? అట్లయితే రా, ఆ లోకపు నవ్వుని ఏడుపుగా మార్చుకొని కన్నీళ్లతో ప్రభు పాదాల దగ్గరికి రా. ఆయన ఎక్కువ కృపనిచ్చును. అహంకారులు ఆయనను సమీపించరు, అహంకారులు గర్వపోతులు ఆయన సమీపించరు. దీన మనస్కులు ఆయన కాళ్ళు వెతుక్కుంటారు, ఆయన పాదాల దగ్గరికి కన్నీళ్లతో వస్తారు. Praise the lord. వాళ్లకు కృపనిస్తాడు. అపవాదిని ఎదిరించండి, దానికంటే ముందు దేవునికి లోబడండి. కానీ మీరేమయ్యారు? లోకానికి లోబడ్డారు. లోకానికి దాసులై సాతానా పో అంటున్నారు. వాడు అన్నాడు ఊరిక మన ఫ్రెండ్స్ అంటున్నాడు. దేవునికి లోబడండి, సైతానికి లోబట్ట మానేయండి. ఏ నీతో నాకేమీ సంబంధం లేదు, పో, నీకు సంబంధించింది నా దగ్గర ఏది లేదు, పో. నేను దేవుణ్ణి ప్రేమించేవాడిని, ప్రేమించేదాన్ని, నేను దేవునికి లోబడే వ్యక్తిని అనాలి. కానీ నువ్వేం చేస్తావు? సైతాన్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు. మళ్ళా సమయం వచ్చినప్పుడు గద్దిస్తున్నావు, ఏ సునాములో సైతాన్ని బంధిస్తున్నా ప్రభు అంటే పగలబడి నవ్వుకుంటాడు వాడు. అమ్మాయి అమ్మాయి పొద్దున్న లెగిస్తే నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు నాతో, నీ ఆనందం సంతోషం నవ్వు అన్నీ నా దగ్గర, నన్ను బంధిస్తావే, హాస్యం కదా. ఏమండి మీరు అలా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ అలా ఉన్నోళ్ళు ఉన్నారు, అందుకని చెబుతున్నాను నేను.
మీ నవ్వుని ఏడ్పుకి మార్చుకోండి. మీ ఆనందం, ఏ ఆనందం? ప్రభువునందు ఆనందం అయితే చింతకు మార్చుకోండి అనడు. లోకమిచ్చే ఆనందం, లోకానందం. ఆ ఆనందంతో మురిసిపోతున్న వారలారా, మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. వచ్చి ఆయన దగ్గర కూర్చోండి. కన్నీళ్లతో చింతతో ఆయన పాదాలు పట్టుకోండి. దేవా, లోకము మోసము, రంగుల వలయము, నాశన కూపము, నిరతము శోకము. లోకము మోసము, రంగుల వలయము, నాశన కూపము, నిరతము శోకము. ఏసే మార్గము సత్యము జీవము, ఏసే మార్గము
సత్యము జీవము,
యేసుని రాజ్యము నిత్యానందము, యేసుని రాజ్యము
నిత్యానందము.
అల్పానందమా? అల్పానందమా? నిత్యానందమా? మనుషులు ఎటుపోతున్నారండి? నిత్యానందం ఇచ్చే దేవుని రెక్కల నీడ వదిలిపెట్టి అల్పానందం అయిపోయింది. నేత్రానందం, స్పర్శానందం, ఏది లోకాన్ని స్పర్శించి ఆనందం, లోకాన్ని చూసి ఆనందం, ఎన్ని రకాల ఆనందాలో. ఇది చెత్త. యేసుని రాజ్యము నిత్యానందము. ఇక్కడ చెప్పబడిన నవ్వు, ఇక్కడ చెప్పబడిన ఆనందం రెండు ఫేక్. అందుకే మార్చుకుండర్రా అని పిలుస్తున్నాడు. ఆ ఆనందాన్ని నువ్వు చింతకు మార్చుకో, ఆ నవ్వుని నువ్వు ఏడ్పుకు మార్చుకొని రా దేవుని దగ్గరికి. అప్పుడు ప్రభువునందు ఆనందం దొరికిద్ది నీకు. ఎప్పుడైతే ప్రభువునందు ఆనందించడం మొదలు పెడతావో ఇక చింత ఉండదు. ఎందుకంటే ప్రభువునందు ఆనందించడం మొదలుపెట్టినోడు ప్రభు మీద ఆధారపడతాడు కనుక చింత కూడా ఎటు ట్రాన్స్ఫర్ అయింది? ఆయన మీదకే. ఇంకా చెప్పాలంటే చింత అటు ట్రాన్స్ఫర్ చేస్తేనే ఆనందం. ఆయన భరోసా ఇస్తాడు. ఈరోజు పొద్దున్నే లేచి ఎన్నింటికి రెడీ అయ్యారో వచ్చి పడ్డారు ఇక్కడ. దేవుని మాటలు నీకు ఆదరణనిస్తాయి, నీ హృదయంలో నీకు తెలియని ఆనందాన్ని పులకింతనిస్తాయి, భరోసాన్ని ఇస్తాయి, ఒక రకమైనటువంటి విడుదల, ప్రసన్నతను అనుభవిస్తావు ఆయన సన్నిధిలో. ఇది లోకంలో దొరుకుతుందా నీకు? సినిమాలు పోయేటప్పుడు జుట్లు బీక్కొని టికెట్లు తెచ్చుకొని, ఆడోళ్ళు చీరలు చించుకొని, జాకెట్లు గందరగోళం చేసుకొని, ఒక్కొక్క ఆమె బుకింగ్లో పోయిందంటే జుట్టు గందరగోళం చేసుకొని ఎట్లంటే యుద్ధరంగంలోంచి వీరనారు వచ్చినట్టు వచ్చి టికెట్లు సగం చినిగిన టికెట్లు తీసుకొని. నా చిన్నప్పుడు అండి, ఇంతసేటు ఫైటింగ్ బయట, సినిమాలో ఫైటింగ్ లేవు కానీ బయట బుకింగ్ దగ్గర అవుతుంది పెద్ద పెద్ద ఫైటింగ్. అవునా? ఇటుపక్క అటుపక్క లైన్ కట్టని క్యూ, వాడు ఐరన్ రాడ్స్ పెడితే ఒకడు రాడ్ల మీద ఎక్కిపోతుంటాడు. ఆడికి ఇన్ని బాధలు పడి హాల్లోకి పోతారా? పోయేటప్పుడు ఎంత ఖుషి అంటే టిక్కెట్లు తీసుకునేవాడు చించిందా కూడా ఆగరు. మొదలైందా, స్టార్ట్ అయిందా, స్టార్ట్ అయిందా అని. నా చిన్నప్పుడు ఎన్ని తంతులు చూస్తూ ఉండేవాడిని నేను. ఏందిరా ఈ తపన అని అంత ఆత్రంగా లోపలికి పోయి అది అయిపోయి బయటికి వచ్చేటప్పుడు ఒక్కడి మొహంలో కూడా ఆనందం ఉండదు. అవునా? మనం తాగం, కానీ వస్త్రాల వాసన చూసుకుంటే చుట్టకంపు. ఎందుకు? ఆ లోపల కూర్చొని ఏ మూలో ఒకడు వదులుతుంటాడు, చిక్కటి పొగ మన వస్త్రాలన్నిటికీ నింపి పడేసేది సెంటులాగా. ఆ పొగ దెబ్బకి తాగేవాడికేమో ఆనందం, పీల్చేవాడికేమో మామూలు హింస కాదు. సినిమా టెన్షను, వీడి సుట్ట పొగ కంపు, మొత్తం మీద బయటకు వచ్చి టీ కొట్టు దేవులాడుకుంటారు. ఏంటంటే తలకాయ నొప్పిరా, ఇంతసేపు జుట్టు లాగి బట్టలు చించుకొని గందరగోళం అయిపోయినా ఇంటి బయటకు వచ్చేటప్పుడు ఘోరంగా వచ్చింది. లోకం ఇచ్చే ఆనందం, లోకమిచ్చే మనశ్శాంతి, లోకమిచ్చే సంతోషం ఇలానే ఉంటుంది. కానీ దేవుని మందిరానికి వచ్చినాడు అట్ట పోయటం చూశారు మీరు ఎప్పుడన్నా? కన్నీళ్లతో, వేదనతో, దుఃఖంతో, బాధతో, ఆక్రందనతో, ఆవేదనతో వచ్చినటువంటి వాళ్ళు సంతోషంతో, సమాధానంతో, ఆదరణతో, పరవశంతో, పులకింతతో దేవుని స్తుతితో వెళ్ళటం మీరు చూస్తారు. హల్లెలూయా. అంతేనా? లేకపోతే కూటం అయిపోయింది ఏందో అని సినిమాల నుంచి వచ్చినట్టు ఉంటుంది ముఖాలు. వచ్చేటప్పుడు కన్నీళ్లతో వచ్చేవాడు దేవుని వాక్కు తగలగానే సంతోషంతో వెళ్తాడు. ప్రియులారా, ఇంకా మీకేం చెప్ప నిమిత్తం లేదు. దయచేసి ఒక్కసారి పరిశీలించుకోండి. దేవుడు ఎందుకు ఈ మాట పలికించాడో నాకైతే తెలియదు. మొత్తానికి దీనికి సంబంధించిన పరిస్థితులు మీలో ఉండి ఉండొచ్చు. లోక సంబంధమైన నవ్వుని ఏడుపుకు మార్చండి, లోక సంబంధమైన ఆనందాన్ని చింతకు మార్చండి, దేవుని పాదాలను ఆశ్రయించండి, అపవాదిని ఎదిరించండి, దానికంటే ముందు దేవునికి లోబడండి, ప్రతిదానికి దేవుని యొద్దకు రండి. మనం వెతుకుతున్న సంతోష సమాధానాల సర్వ పరిపూర్ణత ఆయన కుడి చేతిలో ఉంది, ఆయన సన్నిధిలో ఉంది. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో ఆయన దగ్గర ఉన్నాయి.
నీకు కావలసినవన్నీ ఆయన ఎరుగును. Don't worry. ఫైనల్గా ఒకటే, లోకస్తులను చూసి చెడిపోవద్దని చెబుతున్నాను. లోకస్తులు ఎలా అగచాట్ల పాలవుతారో, మృగాలాగా ఎలా కొట్టుకుచేస్తారో, ఎలా ఆలోచిస్తారో, వేటి కోసం వెంపర్లాడతారో వాటినన్నిటినీ వర్ణించి చెప్పాడన్నా. అలా మీరుండొద్దు. దేవుణ్ణి అడిగినా కూడా మీ భోగాల నిమిత్తం కాక సమాజ శ్రేయస్సు కొరకు, సాటి మనిషి క్షేమం కోసం, దేవుని మహిమ కోసం అడుగు. చాలాసార్లు చెప్పాం, మళ్ళీ చెప్తున్నా, నువ్వు దేవుని ముందు ఏది అడిగినా దేవుని ప్రశ్న ఏంటో తెలుసా? లోకస్తులు అడిగారంటే అది వేర్రా, నువ్వు నా బిడ్డవి, మరి అడుగుతున్నావు కదా, ఎందు నిమిత్తం అంటాడు. ప్రభువా నాకు పిల్లలు లేరు, పిల్లల్ని అమ్మా పిల్లల ఓకే, ఎందు నిమిత్తం అమ్మా? గొడ్రాలు అంటున్నారు ఏసయ్యా నన్ను, గొడ్రాలు అంటున్నారా? సరే, గొడ్రాలు అనే నెపం తీసేయడానికి ఇయ్యాలా? సరే. అన్న స్టార్టింగ్లో అలా అడిగిన తర్వాత తన అభిప్రాయాన్ని మార్చుకుని, నాకు ఒక మగ బిడ్డ నీవ్వమంది. ఒక మగ బిడ్డ నీవు, వాడు నీ సన్నిధిని దీపం వెలిగించేవాడు అవుతాడు. ఒక్కడిని అడిగిందా, నలుగురిని అడిగిందా? తొందరగా చెప్పండి. లేఖనంలో అంతే ఉంది కదా. కానీ దేవుడు ఎంతమందిని ఇచ్చాడు? ఒక్కడిని అడిగింది, ఆ ఇచ్చిన వాడిని దేవునికి ఇచ్చింది. దేవుని సన్నిధి అవసరత ఎరిగి అడిగింది, దేవుడు ఇచ్చాడు. పాలు విడవగానే తీసుకొచ్చి సన్నిధికి అప్పచెప్పాడు. తర్వాత ఇంకా అనేక మంది కొడుకుల్ని హన్నాకు దేవుడు ఇచ్చాడు. చదవండి ఇంటికెళ్ళి. ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చి దేవుని ముందు అడిగేటప్పుడు నీ భోగముల నిమిత్తమో నీ సమస్యల నిమిత్తమో గాక నువ్వు అడిగే ప్రతిదీ దేవునికి ఎలా ఉపయోగపడిద్దో అడుగు, సమాజ శ్రేయస్సు కొరకు ఎలా ఉపయోగపడిద్దో అడుగు. అప్పుడు నీ ప్రార్థన విలువైంది, నీ ఆలోచనలు సబబైనాయి, దేవుడు కూడా ఆమేన్ అంటాడు. ఎంతమందికి అర్థమైంది తమ్ముళ్ళారా, చెల్లెళ్ళు? అంటే టోటల్గా దీనిలో చెప్తున్నాడు, సాతాను నిన్ను నీకోసం నువ్వు బతుకు అంటాడు. దీని ఆంతర్యం చెప్తున్నా, సాతాను నేను చెప్పే సలహా ఏంటంటే నీకోసం నువ్వు బతుకు అంటాడు. దేవుడు అంటాడు, నువ్వు నీ కోసం కాదు, నువ్వు నా కోసం, సమాజ శ్రేయస్సు కోసం బతుకు.
జీవితం విలువ కూడా అక్కడే ఉంది కదా బ్రదరు. మన కోసం మన బతికి సత్యం మట్టిపాలేగా, ఏముంది ఆడ శేషం? దేవుడు ఎందుకు మెచ్చుకొని నీకు కిరీటం పెట్టాలా? మన కోసం కాక జనం కోసం బతికినప్పుడే కదా దేవుడు మెచ్చుకునేది, మన నెత్తి మీద కిరీటం పెట్టేది. ఎంతమంది ఒప్పుకుంటారు? చెయ్యి. ప్రార్థన చేసినా, పరిచర్య చేసినా, దేవుణ్ణి ఏదన్నా అడిగినా ఈ ఆలోచనలు ఉండాలి. పైసలు అడుగు దేవుణ్ణి, తప్పులేదు, ఇస్తాడు. కానీ దాని వెనక ఏం ఆశిస్తున్నావు? నేను అడుగుతా అండి, నాకు పైసలు ఇవ్వుతా అంటే నేను అడుగుతా. ఎందుకు? నాకు ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలని ఆశ, ఆర్ఫన్ హోమ్ పెట్టాలని ఆశ. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది ముసలోళ్ళని సాగుతున్నా. ప్రభు చిత్తం అయితే నరసరావుపేటలో ఒకటి రెడీ అవుతుంది, చూదురుగాని అది కూడా ఓల్డ్ ఏజ్ హోమ్. అంతేకాదు, సువార్త ప్రకటించబడాలి, దైవజనులకు సపోర్ట్ ఇవ్వాలి, మిషనరీలను పంపాలి, అన్ని జనుల్లో దేవుని సన్నిధి నిర్మించాలి. నా భోగాల కోసం కాక దేవుని మహిమ కోసం, ఆత్మల రక్షణ కోసం నేనేం చేయాలో దాన్ని చేయడానికి అడుగుతా. నేర్చుకోండి. ఏదైనా అడుగు, దాని వెనక ఏం ఉండాలో గుర్తుపెట్టుకో. సైతాన్ ఏం చెబుతాడు? ఈ ఒక్క ముక్క చెబితే ప్రార్థన చేస్తా, లేకపోతే వదిలిపెట్టను. చెప్పండి, సైతాన్ ఏం నేర్పుతాడు? పెద్దగా చెప్పాలట, చిన్నగా చెబితే ఎట్టా? నేను ఇప్పుడు చిన్నగా చెప్పాను, నేను మీరు చెప్పినట్టు చెప్పండి. ఎవరి కోసం? నీ ఇల్లు, నీ సంసారం, నీ కోసం నువ్వు బతుకు. దేవుడు ఏం చెబుతాడు? నిన్ను నీ కోసం బతకడానికి కాదు చేసింది, నిన్ను నా కోసం చేసుకున్నా అంటాడు. తమ్ముడా, చచ్చినా బతికినా అదే లైఫ్. ఇక్కడ లైవ్లో వీక్షించే వాళ్ళు కూడా చెప్తున్నా, జాగ్రత్త. నీ కోసం బతికే బతుకు శూన్యమే. దేవుని కోసం, సమాజ శ్రేయస్సు కోసం బతికిన బతుకే శేషం. అదే శేషం. ప్రార్థన ఏకీభవిద్దాం.
స్తోత్రములు తండ్రి, దేవా నీకు వందనాలు నాయనా. ఈ పునరుత్థానపు వేళ నీ దాసుని ద్వారా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిండు మనసుతో నీకు స్తోత్రాలు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడ్డలందరూ కూడా నైనా ఈ రోజు నుంచి ఎవరెవరైతే అలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారో మారు మనసు పొంది ప్రత్యేకించబడిన జీవితం జీవించడానికి సహాయం దయచేయండి నాయన. లోకస్తుల ప్రభావం అనేది నిన్ను నమ్ముకున్న బిడ్డల మీద పడకుండా, నిన్ను నమ్ముకున్న నీ బిడ్డల ప్రభావము లోకస్తుల మీద పడి వారు కూడా నీ సన్నిధికి రావడానికి సహాయం దయచేయండి అయ్యా. ఎవరెవరైతే లోకంతో కలగాపలగమైపోయారో, లోకస్తులతో కలిసి జీవిస్తున్నారో మారు మనసు పొందాలయ్యా, సరి చేసుకోవాలి తండ్రి. ఈరోజు చక్కదిద్దుకోవాలి ప్రభువా. నూతన పరచబడిన వారై ఒక దానియేలు వలె, ఒక యోసేపు వలె నీ చిత్తానుసారంగా బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. నా దేవా, లోకస్తులను చూసి లోక సుఖాలను కోరుకొని అలాంటి జీవితంలో నుండి నా దేవా బయటకు వచ్చేదానికి సహాయం దయచేయండి నాయన. నా తండ్రి, అలాగనే ప్రార్థన చేస్తున్నాను తండ్రి, మా కోసం మేము బ్రతకకూడదయ్యా, మా భోగాల కోసం మేము జీవించకూడదయ్యా. ఇప్పటికే ఎంతోమంది వాళ్ళను చూసి వీళ్ళను చూసి లేనిపోని వాటిల్లో చిక్కుకొని కుటుంబాలు చిన్నాభిన్నమైపోయినాయన అశాంతితో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు తండ్రి. దయతో నీ బిడ్డల్ని బయటికి తీసుకురండి నాయన. ఇప్పుడున్న బంధకాల నుండి బయటికి తీసుకొని వచ్చి ఈ రోజు నుంచి నా ప్రభువా నీ చిత్తం కోసం బ్రతకాలి, నీ సంతోషం కోసం బ్రతకాలి నాయన. నీకే వందనాలు ప్రభువా. నీ చిత్తానుసారంగా బ్రతికే జీవితం మాకు దయచేయండి అయ్యా. నీ నుండి వచ్చే ఆనందాన్ని మేము పొందుకోవాలయ్యా. లోక ఆనందాలతో తాత్కాలికంగా జీవితాన్ని అసంతృప్తితో బ్రతకకూడదు నాయన. నీవిచ్చే సంపూర్ణ సంతోషాన్ని పొందుకొని ఎల్లప్పుడూ ఆనందించే కృప మా అందరికీ దయచేయండి నాయన. నా దేవా, శూన్యమైపోయే జీవితం కాదు నాయన, నీ కొరకు శేషంగా మిగిలే జీవితం మేము బ్రతకాలి నాయన. ఈ మాటలు మా హృదయాల్లో స్థిరపరచండి తండ్రి. ఆ విధంగా మేమందరం బ్రతకడానికి సహాయం దయచేయండి ప్రభువా. ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఈ రోజు నుంచి ఒక నూతనమైన జీవితం, ప్రత్యేకించబడిన జీవితం మేము బ్రతకడానికి సహాయం దయచేయండి తండ్రి. నీకే వందనాలు. ఇప్పటి వరకు వాక్యం అందించిన మీ దాసుని రెట్టింపు ఆత్మతో మీరు నింపండి అయ్యా. మంచి ఆరోగ్యాన్ని దాసునికి దయచేయండి తండ్రి. జరగబోయే రెండవ ఆరాధనని నామానికి మహిమకరంగా జరిగించమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. కూటం ముగించబడింది. మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట ప్రేమ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. మరి ఇంతవరకు యూట్యూబ్ లైవ్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా అందుబాటులోకి వచ్చి ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. తిరిగి మరలా రెండవ ఆరాధనలో కలుసుకుందాం.
అలాగనే చిన్న మాట ప్రార్థన మీ ప్రయాణాల కోసం. అలాగనే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, రాయబోతున్న బిడ్డలు ఉన్నారు. దేవుడి సన్నిధి వాళ్ళకు తోడుగా ఉండేటట్లుగా చిన్న మాట ప్రార్థన చేస్తాను. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఎంతోమంది బిడ్డలు, యవన బిడ్డలను అయినా ఎగ్జామ్స్ రాస్తూ ఉండగా జ్ఞానం దయచేయండి అయ్యా, జ్ఞాపక శక్తి దయచేయండి అయ్యా, పిరికితనాన్ని దూరపరచండి ప్రభువా, గలిబిలి పరిచే ఆత్మను దూరపరచండి నాయన. ధైర్యంగా చక్కగా రాసి మంచి మార్కులతో నీ బిడ్డలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి ప్రభువా. రాయబోతున్న బిడ్డలకు కూడా తోడుగా ఉండు, మంచిగా ప్రిపేర్ అవ్వడానికి సహాయం దయచేయండి అయ్యా. నీ బిడ్డల ప్రయాణాల్లో తోడుగా ఉండు, క్షేమకరమైన ప్రయాణం దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.